ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఇడ్లీ పిండి తయారు చేసుకునే విధానం ఎలానో ఈరోజు మీకు నేను చెబుతాను. ఇవైతే బాయిలేరు బియ్యం, చక్కగా బాయిల్ అయిన బియ్యం. ఇవైతే మినపగుళ్ళు తెలుసు కదా, మరందరూ టిఫిన్ చేసుకోనాకి ఈ గుళ్ళు నానబెట్టేసుకుని మరి గ్రైండర్ రుబ్బేసుకుని నూక కలిపేసుకుని ఇడ్లీ వేసుకుంటారా రొట్టెలు వేసుకుంటారా చేసేసుకుంటారు. నేనైతే పొట్టు మినపప్పు మాత్రమే వాడతానండి. నాకు ఎప్పుడు అదే అలవాటు. కానీ ఈ మధ్యలో 2-3 మాటలు వాడటం మొదలు పెట్టాను. ఇది ఇలా చేసుకోవటానికి మాత్రమే, నానబెట్టేసి గ్రైండర్లో రుబ్బి మాత్రం అలా చేయనండి. కానీ ఇది ఎలాగా ఇడ్లీ పిండి తయారు చేసుకునేది మీకు చక్కగా చెబుతాను. ఇప్పుడు ఈ సాయి మినపగుళ్ళు కదా, ఇవి కేజీ, ఇవి కేజీ అండి. ఇవి 3 కేజీలు బాయిలేరు బియ్యం. ఏం చేస్తానంటే చక్కగా ఇవి సన్న నూక పట్టించేస్తానండి, మరా మిల్లాడించేస్తాను. ఇది మెత్తన పిండి, ఇది మినప్పిండి ఆడించేస్తాను. ఈ రెండు మిల్లు ఆడించేసిన తర్వాత ఇందులో పిండి వస్తుంది. కొంచెం మనం నూక ఆడిస్తాం కదా, అందులో ఆ పిండి తీసేయాలి. తీసేసి మరి ఇది కలిపి పిండి, మరి ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో పొద్దుటికి ఎలా పొంగుతుంది అనే విధానం అంతా మీకు చూపించి చెబుతాను. పిండిలు ఆడించి తెచ్చేసిన తర్వాత, నూక పిండి ఆడించి తెచ్చిన తర్వాత నేను యాసంకాలంలో రెడీ చేసుకున్నాను. ఇలాగా ఇడ్లీ పిండి రెడీ చేసుకున్నాను, దోశల పిండి కూడా చేసాను. ఎలా చేసాను అనేది వీడియోలు పెట్టాను, చాలామంది చూశారు. ఎలా చేసాను అంటే మరి ఇడ్లీ రవ్వ నానబెట్టేసి చక్కగా కడిగేసి గట్టిగా పిండేసి ఎండపోసేసాను. మామూలుగా మనం పిండి రుబ్బుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, అలానే తడిపేసి పిండేసి ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి ఈ సాయి మినపగుళ్ళు తెచ్చిన తర్వాత ఇవి కూడా ఎండబెట్టేసాను. ఎండబెట్టేసి చక్కగా నూక సాయంత్రానికి మంచి కరకరలాడుతూ ఎండిపోయింది. ఒక 4 కేజీల నూక అలా ఎండబెట్టేసాను ఇడ్లీ రవ్వ. మరి ఇంకొక నూక చేసాను, కోటా రైసు ఇప్పుడు బియ్యం తయారు చేశాను. ఇలాగా ఈ బియ్యంలాగా చేసుకున్నాను. అది అలాగా అనేది కూడా వీడియో పెట్టాను, చూడండి. చూస్తే అలాగా చూడటానికి ఇప్పుడు చేసుకోవటానికి అవ్వదు సుమండి, చూసుకుని చేసేసుకోండి అని చెప్పను. ఎందుకంటే మంచి ఎండలు ఉండాలి. నేను చెప్పే పనులకి మంచి ఎండలుండి ఎండలో బాగా ఎండిపోవాలి, చచ్చు లేకుండా. అప్పుడు తాజాగా ఉంటుంది. మనం తయారు చేసుకున్నది అయిపోయేటంతటి వరకు కూడా అప్పటికప్పుడు చేసుకున్నదిలాగా ఉండాలంటే మంచి ఎండలో బాగా ఎండిపోవాలి. ఇది మాత్రం నేను పదే పదే చెబుతానన్నమాట. నేనేం చేశాను, ఇప్పుడు బియ్యం తయారు చేసుకున్నాను కదా, కోటా బియ్యం, అవి కూడా చక్కగా ఇలా వచ్చేలాగా కరకరలాడుతూ ఎండబెట్టేసుకున్నాను. అది కూడా నూకాడించేసానండి. మిల్లు నూకాడించేసిన తర్వాత తెచ్చిన తర్వాత అందులో పిండి అనేది తీసేసి 1 కేజీ మినపగుళ్ళేమో ఇడ్లీ రవ్వ మరి కడిగేసి పిండి ఆరబోసాను కదా, అందులో కలిపాను. 3 కేజీలు రవ్వకి 1 కేజీ మినపగుళ్ళు పిండి కలిపాను. అలానే 3 కేజీలు కోటా బియ్యం రైస్కి ఇప్పుడు బియ్యం చేశాను కదా, ఆ నూకకి 1 కేజీ మినపగుళ్ళు పిండి కలిపాను. అక్కడికి ఎంత అయింది? అది 3 5 3 8 కేజీలు అయింది. మరి తర్వాత ఏమో నేను దోశల పిండి కూడా తయారు చేసుకున్నాను. అది కూడా ఏమేమి వేసి దోశల పిండి చేసాను అనేది పెట్టాను వీడియో చూడండి చక్కగా. అది కూడా మరపట్టించేసాను. అది ఎంతో ఆడించలేదు, 2-3 కేజీల వరకు ఆడించాను అనమాట. అది 8 కేజీలు ఇడ్లీ పిండి కలిపి నాకు ఇప్పుడు వరకు వచ్చినాయి. నేనైతే ఇంకా గైండ్రీ వేసి పిండి రుబ్బలేదండి. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగోక నాకున్న పనులు బట్టి ఇంకా మనసును బట్టి చేయలేకపోయాను. అదంతా అయిపోవచ్చింది. మళ్ళా గ్రైండరీ పెట్టి రుబ్బి చెయ్యాలి అంటే టిఫిన్కి చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇలా రెడీ చేసుకుందాం అందాక అప్పుడప్పుడు మనం ఉప్మా చేసుకుంటాం, పెసరట్లు వేసుకోవడం, అలానే ఏదన్నా మామూలుగా ఏదో గోధుమ పిండి అట్లని కూడా వేస్తానులేండి, వేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. రోజు డైలీ ఇదే వేసేయను. అలాగ వేయలేదు కాబట్టి నేను ఒక 4 నెలలు అవుతుంది అనమాట నేను తయారు చేసుకున్న వేసవికాలంలో ఇప్పుడు వరకు వచ్చింది. ఎందుకంటే నేను ఇంకా పిండి రుబ్బటం జరగలేదు. పిండి రుబ్బుకుని మధ్య మధ్యలో వేసుకుంటే ఇంకా ఉండు నాకు. అయిపోయే వరకు అలా మంచి స్మెల్ వస్తుంది. ఒక గూడి కానీ ఒక పెంకు పురుగు కానీ ఏమీ రాదు ఎండలో ఎండబెట్టుకున్నది. ఎండలో మాత్రం చచ్చి లేకుండా ఎండబెట్టేసుకోవాలి. నేను ప్రతి సరుకు కూడా ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక ఎల్లిపాయ పెట్టనండి ఎండలో. పప్పులు ఉప్పులు అన్నీ ఎండలో పోసేస్తానండి. ఆఖరికి మా వారు తెచ్చుకునేటప్పుడు బియ్యం కాడ నుంచి ఎండ ఉందనుకోండి పోసేస్తాను ఎండలోని. ఎందుకంటే నాకు ఇక్కడ కొంచెం పైకి ఎక్కాలి, సరే ఎక్కుతాను అనుకోండి, అక్కడ ఎండ సహకరించదు. ఒక అరగంట ఎండేటప్పటికి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. పైన షెడ్ ఉందన్నమాట. అది ఒకటి ప్రాబ్లం నాకు. సరేలేండి, మరి ఎలాగైతేనేమి మంచి ఎండలప్పుడు ఎక్కడైనా ఎండిపోతాయి కాబట్టి అలా చేసుకోగలిగాను. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, మనం నేను నూక పిండి ఎండబెడితే ఎండదు. ఎండి ఎండ నూక ఇలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి, అది పొట్లు పోయి ఎక్కువ కాలం ఉండదు, రుచి ఉండదు, మనకు ఆరోగ్యం కూడా మంచిది కాదు. మంచి ఎండలో ఎండితేనే బాగుంటుంది. అందుకని మరి ఇడ్లీ పిండి ఇడ్లీ నూక కడిగి ఎండబెట్టకుండా పిండిలో కలపటానికి కలపలేం మనం కదా. అలా ఒకవేళ పోనీలేని కలిపేసుకుందామన్నా కూడా గట్టొత్తాయండి ఇడ్లీ. అలా కడగకుండా కడిగి ఎండబెట్టకుండా కనుక మనం ఇలా సాయి మినపగుళ్ళు పిండి ఆడించుకుని అందులో నూక కానీ కలిపేస్తే, ఇప్పుడున్న ఇడ్లీ రవ్వ నేరుగా అలా కలిపేస్తే గట్టొత్తాయి ఇడ్లీ అన్నమాట. అందుకును ఈ బియ్యం ఆడిస్తున్నాను నేను ఇప్పుడు. ఇవి కూడా ఇప్పుడు బియ్యమే కదా, ఈ బియ్యమే నూకాడేస్తారు మనకి. ఏది ఇడ్లీ రవ్వ ఈ బియ్యమే. అందుకును నేను చక్కగా ఏంటంటే ఈ పిండి నూక ఆడించి ఈ నూక కలుపుతాను ఇందులో. ఇవి చక్కగా ఒక క్లాత్ మీద వేసి ఏమన్నా బూడిదుంటుంది ఇలాగ తుడిసేస్తానండి. తుడిసేసి మా వారి కవర్లలో పోసేసి ఇచ్చేస్తాను, ఆడించి తీసుకొచ్చేస్తారనమాట. అప్పుడు మనం ఇది పిండి ఆడింతాం కదా, ఇందులో కలిపేసుకోవచ్చు. 1 కేజీ మినపగుళ్ళకి 3 కేజీలు మనకి ఇలాగ బాయిలేరు బియ్యం వేసుకోవాలన్నమాట. అది ఆడించిన తర్వాత పిండి తీసేసి కలపాలి. అప్పుడు మళ్ళీ చూపించి మీకు ఆ పిండిలో మా ఈ నూక ఈ పిండి కలపటం, మళ్ళీ ఎంత మనం కలుపుకుంటాం, కలుపుకునే విధానం తెలియాల్సమండి. నాకు తెలీదు ఫస్ట్లో, తెలక కొంచెం నీళ్ళేసి కలిపాను కదా అనుకుంటే గట్టిగా అయిపోతుంది. మళ్ళీ నీళ్ళేసి కలిపామనుకోండి కొంచెం ఎక్కువ అనుకోండి, పైన నీళ్ళు తేరుకున్నట్టు అడుక్కు నూకున్నట్లుగా ఉండిపోతుంది. అస్సలు అలాగ ఒక్కొక్కసారి ఆ పిండి ఎందుకు పులికట్టదనమాట. అలాగ కాకుండా ఎలాగ కలపాలి, ఎలా కలుపుకుంటే మనం గ్రైండర్లో రుబ్బుకున్న నూక కలుపుకున్నట్టుగా పొంగి రుచి ఎలా ఉంటుంది అనేది అది కూడా చూపిస్తాను, మీకు చూపించి చెబుతాను. ఈ నూక ఇది పిండి ఆడించుకుని తెచ్చిన తర్వాత ఈ కలిపేటప్పుడు కూడా నేను చెబుతానండి. నేనైతే వేసవికాలంలో అలాగ ఆడించుకుని చేసుకుని చెందుకున్నాను, కానీ ఈసారి తొందరగా అయిపోయింది, కొంచెం వెళ్తాయి బాగోక చేసేసుకోవడం వల్ల. కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇది అయిపోయేదాకా వాడేసుకోకూడదు. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఏదన్నా పని ఉన్నదనుకోండి, నలుగురికి వెయ్యాలన్నప్పుడు మనం పప్పు నానబెట్టుకుని వేసేసుకోవటం మంచిది, ఏదన్నా టిఫిన్ చేసుకోవటం మంచిది. ఇది ఉంది కదా నలుగురికి అయితే వేసేసుకుందంటే తొందరగా అయిపోతుంది కదా, ఇది మళ్ళీ ఇలా చెయ్యాలి. ఇప్పుడు నేను ఇలా ఈ మినప్పుళ్ళు, ఇలా ఈ బియ్యం నూక ఇది పిండి ఆడిస్తానని చెబుతున్నాను కదా, ఇవి కూడా ఒక చక్కటి ఎండ ఉందనుకోండి, 2-3 గంటలు ఎండలో ఎండినాయి అనుకో ఇంకా బాగుంటుంది. మరి చాలా బాగుంటుంది తాజాగా. ఇందులో ఉండే చెడు ఏమన్నా ఉంటే పోతుంది, మనకి ఓ 2-3 నెలలు ఉండాలంటే చక్కగా అలాగే నిల్వ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉండదని కాదు, బాగుంటుంది, ఎండబెట్టుకుంటే మంచిది అని మాత్రం చెప్తాను. నేనైతే సచ్చు లేకుండా ఎండబెట్టుకుని చేసుకుంటానండి, అందుకును చెబుతున్నాను అనమాట. ఇప్పుడు నాకు లాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే కొమ్మును ఒప్పుకుండదు, చేయలేమనుకోండి, సరే ఎక్కడికో వెళ్ళి వచ్చాము రేపు పొద్దున్న టిఫిన్ ఏంటి అనుకుంటామనుకో, మా వారైతే కొన్నాయి తేరో, డబ్బులు అయిపోతాయని ఒక భయం, బాగోదని ఇంకో భయం. నాకు కూడా నచ్చదండి నేను చేయడం. ఆయనకి చక్కగా టిఫిన్ చేసి అందులో చట్నీ చేసి పెడితేనే తింటారు. తర్వాత ఇంట్లో క్యారీ కడతాం కదా, చక్కగా కూర పెరుగు వేసి పెడితే సరిపోతుందండి. ఏదో రకరకాల పచ్చళ్ళు అయ్యి కాదు, కానీ ఇంట్లో వండిన ఫుడ్ మాత్రం శుభ్రంగా తింటారు, బయట అయ్యి కొనుక్కుని తినరు. అలా చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి కదా. లేనప్పుడు ఇలాంటిది ఆయన మట్టికి ఒక గ్లాస్ పిండి తడిపేస్తానా, పొద్దునకి చక్కగా మనం రుబ్బుకున్న పిండిలా పొంగిపోతుందా, పొద్దుటో కట్టేసి ఇస్తానా, కొంత పిండి ఉంచుతాను, సాయంత్రమో కట్టేస్తానండి. చక్కగా 2 పూటల టిఫిన్ అయిపోయింది మా వారికి. మధ్య మధ్యలో పెసరట్లు వేస్తానా, అలాగే దోశలకి మిక్సీలోనే పెట్టేస్తూ ఉంటాను. ఈ 4 రోజులు దోశలు వేసాను అనుకోండి. అలానే మళ్ళీ ఉప్మా ఎప్పుడైనా ఎర్ర నూక తీస్తారండి, మనకి ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదా, అలా ఉప్మా కూడా చేస్తూ ఉంటాను. లేదంటే కొంచెం బాస్మతి ఉంటాయి చూసారా, ఈ బాయిలేరు బియ్యం అండి, బాస్మతి రైస్ కాదు, అలా చెప్పానేమో మీకు, బాయిలేరు బాస్మతి రైస్ ఉంటుంది కదా, ఒక గ్లాసుడు చిన్న గ్లాసుడు తీసుకుంటానండి, సాల్ట్ గ్లాసుడు. అందులో కొంచెం జీడిపప్పు పలుకులు అది వేసేసి బిర్యానీ వేసి ఆ రోజు టిఫిను అలా చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో అప్పుడప్పుడు చేసుకోవటానికి ఇబ్బంది లేకుండా ఇలా ఆడించుకుని పెట్టుకుంటాను నేను. మరి అలా పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా కలిసి వస్తుంది కదా, ఏదన్నా జాబ్ చేసుకునే వారికి కూడా ఇంకా కలిసి వస్తుంది కదా. అందుకని ఎవరికన్నా ఇలాగా చేసుకోవాలంటే చేసుకుంటారని ఇది చెప్పడం జరిగిందండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇది పిండి ఆడించే కానీ ఇది నూక ఆడించిన తర్వాత ఈ కలిపే విధానం, కలిపిన పిండి ఎలా కలుపుకోవాలనేది నీటిలో మరి అవన్నీ చెప్పి మళ్ళీ వీడియో పెడతాను చూద్దరు కానీ. చూసారు కదా.
ఇంతేనండి. చూసారు కదా, ఈ ఉప్పుడు బియ్యం, ఈ బాయిలేరు బియ్యం చక్కగా ఇలా ఈ బియ్యం తెచ్చుకుని ఇలాగా మరపట్టించుకుని ఇలా కలుపుకుంటే పొత్తుల్లాగా ఇడ్లీ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అది ఎలాగనేది మరి ఈ పిండిలు రెడీ అయ్యాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చూసారు కదా, ఇంతేనండి. నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి మీ ఆదర అభిమానాలు నా పైన ఉంచుతారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి.